సూర్యచంద్రులు ఎంత ముద్దుగా ఉన్నాయో కదండి. ఒక సూర్యచంద్రుడు ఏంటండి, ఏదైనా మంచి వింటేజ్ స్టైల్లో మన అమ్మమ్మల కాలాన్ని తలపిస్తూ అందమైన నగలు పంచలోహం మెటల్ తోటి
ఆరోగ్యానికి కూడా హాని చేయవన్నమాట.
పంచలోహం బ్యాంగిల్స్ లో సరికొత్తగా వచ్చిన కలెక్షన్. అసలు బ్యాంగిల్స్ చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో.
వెళ్ళిన ప్రతిసారి బ్యాంగిల్స్కి మాత్రం ఫిదా అయిపోవాల్సిందే. ఇక్కడ చూడండి క్లాసికల్ డ్యాన్స్ జ్యువెలరీ. ఇవేంటనుకుంటున్నారు? కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయినా చిన్న చిన్న పిల్లలకైనా అందరికీ బాగుండే పెండెంట్స్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. చైన్స్లోకి చాలా చాలా బాగుంటాయి. ఓన్లీ స్టోన్ బ్యాంగిల్స్ మాత్రమే కాదండి, ఇలాంటి నార్మల్ బ్యాంగిల్స్ కూడా పాలిష్లోను అన్పాలిష్లోను కూడా చాలా రకాల కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవేంటనుకుంటున్నారు? కాలి మెట్టెలు. బ్యాంగిల్స్ గురించే మాట్లాడుతున్నాను, అవే చూపిస్తున్నానని మాత్రం అనుకోకండి.
ఎంతసేపు చూస్తున్నా తనివి తీరని లెక్కలేనన్ని వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయి మరి.
ఇవి ఇవిగో ఈ బ్యాంగిల్స్ బంగారం కాదని చెప్పండి చూద్దాం. నేనైతే చెప్పలేకపోయాను, అంత బాగున్నాయి మరి.
ఈ అంబికా జ్యువెలర్స్లో ఇంతకు ముందు వచ్చిన మోడల్స్ కంటే కూడా చాలా న్యూ వెరైటీస్ హ్యూజ్ కలెక్షన్ వచ్చిందండి బ్యాంగిల్స్లో. ఏది చూసినా లొట్టలేయాల్సిందే. కేవలం వింటేజ్ స్టైల్ మాత్రమే కాకుండా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది రంగుల రాట్నం కాదండి, బుట్టల రాట్నం. జ్యువెలరీ అనే వర్డ్కి సూట్ అయ్యే ప్రతి ఆర్నమెంట్ వీళ్ళ దగ్గర ఉంది. దట్టు పంచలోహం మెటల్లో ఉన్నాయి.
నా పేరు సూర్యప్రభ.
సూర్యప్రభ, జ్యువెలరీ తీసుకోవచ్చు అంటారా? తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా తీసుకోండి, తీసుకోకపోతే మీరు లాస్ అవుతారు. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, పూర్తి పంచలోహం, నో డౌట్. నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఆ, నేను ఫస్ట్ నాకు గోల్డ్ తప్ప ఏది పడదు. ఇక్కడికి వచ్చి ట్రయల్ చేద్దామని ట్రయల్ చేశాను. సూపర్, ఇది తప్ప నేను ఎందుకు గోల్డ్ అనిపిస్తుంది.
ఇవన్నీ కూడా అన్పాలిష్డ్ ఫింగర్ రింగ్స్. అంటే వీటికి ఎలాంటి పాలిష్ అవసరం లేదు. జస్ట్ పాలిష్ పోయింది అనిపిస్తే నిమ్మ చెక్కతోనో పీతాంబరి పౌడర్తోనో రుద్దితే సరిపోతుందండి. ఎలాంటి అకేషన్కైనా గ్రాండ్ లుక్ ఇచ్చే ఈ స్టడ్స్ చూడండి ఎంత బాగున్నాయో.
పంచలోహం జ్యువెలరీ ఎక్కువ ఉంది కాబట్టి వాటి గురించి చెప్తున్నాం. వాటితో పాటు classical dance jewellery, one gram gold jewellery కూడా మీకు అందుబాటు ధరల్లో కాదు కాదు హోల్సేల్ ప్రైసెస్లో దొరుకుతాయి. సింగిల్ పీస్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు బిజినెస్ చేయాలనుకున్నా, స్టోర్ పెట్టాలి అనుకున్నా, ఆన్లైన్లో పేజ్ క్రియేట్ చేసుకుని రీసేల్ చేయాలి అనుకున్నా బల్క్ క్వాంటిటీ హోల్సేల్ ప్రైసెస్లో ఇస్తారు. అబ్బబ్బబ్బా, ఈ నగలను చూస్తుంటే నోరూరిపోతుంది. కాసుల పేర్లు, మ్యాంగో హారాలు కూడా ఎంత బాగున్నాయో చూడండి.
సన్నగాజుల్లో సరికొత్త మోడల్ వచ్చింది, భలే ఉన్నాయి కదా. మరి కడాలు, ఇక వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఏమండో లేడీస్, మన లేడీస్కే కాదు జెంట్స్కి కూడా కడియాలు, రుద్రాక్షమాలలు, కరుంగలి మాలలు, నవరత్నమాలలు ఇవన్నీ కూడా ఈ పంచలోహంలోనే. ఇక్కడ చూస్తున్నవన్నీ పట్టీలండి, పట్టీలు.
కొత్త మోడల్లో black beads, different designer chokers, vintage style.
మీరు వింటూ ఉంటే ఈ నగల గురించి అంతకు మించి చెప్తూ ఉండాలనిపిస్తుంది.
అందుకే అడ్రస్ చెప్పేస్తున్నా వినండి. మన రాజమండ్రి తిలక్ రోడ్లో బాబా గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది అంబికా జ్యువెలర్స్. నంబర్ సేవ్ చేసుకుని పేజ్ని ఫాలో చేయండి మరి.